Telugu cinema industry రాజకీయాల మధ్య సంబంధం ఎప్పటినుంచో చర్చలకు, విమర్శలకు కారణమవుతూనే ఉంది. తాజాగా తెలంగాణ సీఎం Revanth Reddy వద్దకు టాలీవుడ్ పెద్దలు వెళ్లిన దృశ్యం మరోసారి చర్చనీయాంశంగా మారింది. మొదటి ఫోటో బయటకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ సహా పలువురు ఎంత రచ్చ చేశారో అందరికీ తెలుసు. గౌరవం ఇవ్వలేదని, మర్యాద చేయలేదని పెద్ద ఎత్తున విమర్శలు వెలువెత్తాయి. అయితే ఇప్పుడు పరిస్థితి భిన్నంగా కనిపిస్తోంది. అదే ఫోటో మరో రూపంలో బయటపడినప్పుడు మాత్రం ఒక్క మాట పలకకుండా మూగపోయారు. సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిన సినీ ప్రముఖులు, నిర్మాతలు చేతులు జోడించి బంట్రోతుల్లా Revanth Reddy ఎదుట కూర్చోవడం చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ముందు సీట్లో కూర్చోబెట్టారు, గౌరవం ఇచ్చారు అనే వాదన ఇప్పుడు ఎక్కడికో మాయమైంది. పవన్ కళ్యాణ్ తరచూ నా అన్నకు గౌరవం ఇవ్వలేదు, జగన్ మర్యాద చూపలేదు అని వాదించారు. అయితే Revanth Reddy ఎదుట ఇండస్ట్రీ ప్రముఖులు అలా కూర్చున్నప్పుడు పవన్ ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు? ఈ సందర్భంలో ఆయనకు మాట రావడం లేదా, లేక రాజకీయ ప్రయోజనం అనుగుణంగా మూగబోయారా? ఇక చిరంజీవి గారు కూడా Revanth Reddy మీటింగ్కి వెళ్లి ఉండి ఉంటే పరిస్థితి ఎంత వేరుగా ఉండేదో అనుకోవాలి. అప్పుడు పవన్ కళ్యాణ్ నిజంగానే ఏం మాట్లాడేవారో అని సందేహం తలెత్తుతోంది. ప్రతిసారి ఒకే అంశాన్ని ఎంచుకుని గౌరవం, మర్యాద అని జెండా ఊపే పవన్ కళ్యాణ్ ఇప్పుడు మాత్రం గమ్మత్తుగా సైలెంట్ గా కూర్చున్నారు. ఈ ద్వంద్వ వైఖరిని ప్రజలు గమనించడం మొదలుపెట్టారు. ప్రశ్న ఏమిటంటే, పవన్ కళ్యాణ్కు నిజంగా ఇండస్ట్రీ గౌరవం ముఖ్యమా, లేక రాజకీయ లాభాలే ప్రాధాన్యమా?